హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీ అందరికి శుభోదయం, గుడ్ మార్నింగ్. మన రోజున మహేంద్ర బాబు పెళ్లి పనులు మొదలైనని చెప్పేసి మీకు చెప్పే కదా. ఇంకా 2 డేస్ అవుతుంది వీడియో పోస్ట్ చేసి కూడా. ఇంకా ఈ రోజు అయితే ఉదయం లేచి ఇంకా పని చేసుకొని రాజకుమారి టిఫిన్ చేస్తే షాప్లో నుంచి నేనైతే ఇంకా పనికొచ్చాను. ఈ రోజు ఈ స్లాబ్ నిలబడి
అన్న వదిన, అన్న వదిన టిఫిన్ కాడ ఉందా?
షాప్ కూడా ఉంది. ఏంది వదిన ఒక 11 గంటలకు వచ్చిందిలే.
వదిన రాదా?
11 గంటల దాకా షాప్ ఉంటుందని 11 గంటల కానీ మూసేసి రాజకుమారిని ఇక్కడ తీసుకొచ్చుకున్నాము. తర్వాత వచ్చేసి ఇంకా ఇదేనండి స్లాబ్, పైకి ఎక్కాము ఇద్దరు అన్నదమ్ములు. ఇంకా అసలు ఈ స్లాబ్ కండిషన్ ఎలా ఉందని చెప్పేసి చూస్తున్నమాట.
అదే
స్లాబ్ బాగానే ఉంది. మా బాబాయ్ కూడా వచ్చాడు మాటల్లోనే. తర్వాత వచ్చేసి ఇంకా నేను రాగానే ఇగో చాప్లెట్ తీసుకొని కొలతలు కొలుచుకున్నాను.
చూడు
అక్కడ నుంచి అడుగు వదిలిపెట్టి ఇంకా అడుగు నుంచి 3 అడుగులు 3 అడుగులు 3 అడుగులు అలా పెట్టేసుకున్నాను అనమాట.
అన్న, ఇవి టాపిస్తాం.
ఇగో తర్వాత టాపిసాను. ఇవన్నీ కిందకే పోవాలిరా, కింద పోనీ, ఎక్కడొద్దు.
దారం కట్టి చూడయ్యా
మర్చిపోయి రాడ్ కట్ చేయాలా?
రాడ్లు లైన్ కట్ చేసుకో.
ఒకసారి. దారం మనం కంకర ఎంత వేయాలనో దారం లెవెల్ వేసుకుంటే కట్టి చూసుకుంటే సరిపోద్ది.
చూసుకున్నా బాబాయ్ నేను,
దారం ఒకసారి పట్టుకుందాం అమ్మా,
దేనికి నేను చూసేదంటే
నేను చెబుతా ఉండి అట్ట కాదు.
అవసరం లేదు లేప. చాప్లెస్ గీతలు గీసే కదా, ఇంకా ఆ లెవెల్కి రాడ్లు రావాలి. బారు మీద రాడ్ వేసుకొని ఇంకా మనం ఒక బుట్టలా కట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఓల్డ్ది కదా స్లాబ్, కొంచెం బలంగా ఉండాలంటే ఇంకా 6mm rod వేసి కడుతున్నాము. సరేనా, త్వర త్వరగా మా బాబాయ్, నేను, మా చిన్నమ్మ, అలానే రాజకుమారి వీళ్ళందరూ వస్తూ ఉంటారు, పని చేస్తూ ఉంటారు. చూస్తూ ఉండండి, వీడియో మాత్రం చాలా బాగుండబోతుంది, స్కిప్ మాత్రం కొట్టకండి. ఏంది మరి త్వరగా పోయి ఇంకా రాడ్లు కట్ చేద్దాం మరి పులుసుకొని.
ఏం లేదన్న,
ఇంకా ఇటు ఎడల్పు వచ్చేసేమో 19 అడుగులు ఉందిరా, 20 అడుగులు ఉంది మొత్తం. 20 అడుగులు అంటే మనం 19 అడుగులు పెట్టుకోవాలి. ఇటేమో 15 అడుగులు ఉంది, 14 అడుగులు పెట్టుకొని ఇంకా కట్ చేసుకుందాం అండి. రాడ్లు మొత్తం కట్ చేసిన తర్వాత బుట్ట కట్టేద్దాం, ఓకేనా? పా, ఏం డిజైన్
కింద డిజైన్ కూడా వేయాలన్న. మామూలుగా మైత్రి అంటే ఫ్లవర్స్ ఫ్లవర్స్ అను.
వేద్దాం? సరే, ఏదో నీ ఇష్టం వచ్చింది మొత్తం చేద్దాం రా. మహేంద్ర బాబు దీవెన పేరు రాద్దాం, స్కెచ్తో శిల్పాలు చేద్దామా? పా. రోజు మీకు చెప్పే కదండి, ఇంకా మెటీరియల్ రాసామని చెప్పేసి.
చాలా బాబాయ్ కాడ ఉంది.
మెటీరియల్ రాస్తే ఇంకా బేబీ చిప్స్ అను అలానే
కొట్టేది
చాలా బాబాయ్ కాడ ఉంది.
ఇసుక ఇవన్నీ తెచ్చేసుకున్నారు. రాడ్లు ఆడండి, రాడ్లు సాఫ్ చేసుకొని త్వర త్వరగా నరికేసి ఇంకా త్వర త్వరగా కట్టేద్దాం. టిఫిన్ చేసావా, భోజనం చేసావా?
ఏం చేయలేదు, టీ దాకా కూర్చున్నా.
ఎప్పుడు తింటావు మరి?
9:10 అయింది మంగళ.
ఇవ్వండి, ఇంకా బిక్సరాలు మొత్తం తోలిచ్చేసారు. ఇంకా మనం మెటీరియల్ రాసాం కదా మనం. తర్వాత వచ్చేసి ఇంకా మా చిన్న అమ్మ వంటలు చేస్తూ ఉంది. మనం త్వరగా వెళ్ళి ఇంకా కొలతలు కొలుసుకొని రాడ్ నరికేద్దాము. హాయ్ చెప్పండి. తర్వాత వచ్చేసి ఇగో బేబీ చిప్స్ అను అలానే ఇసుకండి. ఇంకా మా బాబాయ్ రాడ్లు కూడా తీసాడు. ఇంకా త్వర త్వరగా సాఫ్ చేసేసుకొని ఇంకా నరికేసుకోవాలి.
ఒక 5 రాట్లు తీసినా, 5
అద్ది
5 తీసి పక్కన పెట్టినా.
అవి సాఫ్ చెయ్యి, ముందు తర్వాత చూసుకోవచ్చు. ఓకేనండి, త్వర త్వరగా సాఫ్ చేసేసుకొని పైన కట్టేటప్పుడు చూపిస్తాను.
యాడికి మాయిందా ఎడా
రాడ్లు మొత్తం ఇంకా నరికేసాము. మా బాబాయ్ అందిస్తూ ఉన్నాడు. ఇంకా మహేంద్ర బాబు ఏమో చీపురు తీసుకుని చుట్టూరు మొత్తం శుభ్రంగా దుమ్ము రాళ్ళు బోళ్ళు అంటే మొత్తం ఊడ్చేసాడు. మనం త్వరగా రాడ్లు లాక్కున్నాం.
బల్లి లేదంటారా మాయిందా?
ఈ అడ్డాలకి నరికింది.
బొట్టలాగా
ఆడ ఒకటేరా, ఆ గీత కాడ పెట్టు ఒకటి, ఆ గీత కాడ ఒకటి పెట్టాలండి. ఇంకా కొలత కోసుకున్నాం కదా, ఈ గీత కాడ గట్ట ఉన్నాయి. అలాగే బారు పెట్టేసుకోవాలి. మా బాబు నేనైతే ఇంకా జలల్లా కట్టేస్తున్నాం మొత్తం మిస్ అయితే.
అటే బాకు ఇట్లాగే
ఇంకా చుట్టూరు కట్టేసిన తర్వాత ఇంకా బారుకి ఇంకా వరుస వేయాలి. ఇంకా ఇటుకరాలు లేవు, ఇటుకరాలు తెచ్చుకోవాలి ఒక 150 రాళ్ళు. ఇదిగోండి ఇలా వేస్తున్నాను చూడండి, చూపిస్తాను. మా బాబు వేస్తున్నాడు. ఇదిగోండి ఈ లైన్ ఎదురుగా ఉంది చూసారా, ఈ లైన్ బారు చూసుకొని ఇంకా ముందు సెంటర్ వేసుకోవాలి. ఇలా వేసేయడమే. ఇలా వేస్తే ఇంక బిగువ వచ్చేసిద్ది. రాడ్ కట్టేయడం అయితే అయిపోయింది. ఇదిగోండి మొత్తం ఒక బుట్టలాగా ఏర్పడిందన్నమాట. ఇదిగోండి ఇలా కట్టేసాం మొత్తం అయిపోయినట్టేగా.
రా అన్న నిన్ను
పోయి ఇటుక రా తీసుకురా పోండి. ఓకేనండి, ఇంకా మన సొంత ఇల్లు ఉంది కదా, అక్కడ ఇటుక మిగిలితే మాయి ఇంకా ఇటుకలు ఇక్కడ లేవని చెప్పేసి ఇంకా మా బాబాయ్ మా చిన్నమ్మ ఆటో వేసుకొని వెళ్ళి ఇంకా ఇటుక అయితే వేసుకొచ్చారు. అయ్యండి ఇంకా మా చిన్నమ్మను అలానే మా బాబాయ్ కలిసి ఇద్దరు కలిసి ఇటుకలు అయితే వేస్తున్నారు. ఇంకా ఈ లోపల మా నాన్నమ్మేమో నాకు భోజనం అయితే వడ్డించుకొచ్చింది. దొండకాయ ఫ్రై అను, అలానే ఇంకా వేడి వేడి అన్నం. ఇదేంటిదో మరి, ఇది పప్పు అనుకుంటా. ఇంక ఇటుకలే త్వర త్వరగా వేస్తున్నారు కదా, ఇంకా పైన కట్టాలి. అదిగోండి ఇటుకేస్తున్నారు. ఓకేనండి, కట్టుబడి మొత్తం శుభ్రం కట్టేసాము. కానీ విషాదకరం ఏంటంటే వర్షం పడింది మాట కట్టిన తర్వాత. ఇంకా పైన స్టాక్ కట్టినే ఉండిపోయాను. నేనేమో కట్టుబడి కట్టేసి ఇంటికి వెళ్ళి భోజనం చేసి వస్తున్నాను. ఇంకా వర్షం సడన్ పడి మహేంద్ర పోయి పైకి ఎక్కి ఇంకా వర్ష తీరని చెప్పేసరికి నువ్వే రా అన్న, ఎటు తీయాలి నీకు అర్థమయ్యేది కదా. ఇంకా అలానే ఇంకా రేపు ఉదయం మనకి వాటర్ ఎట్టుందో వాటర్ అని తెలుస్తుంది కదా అని చెప్పేసరికి ఇంకా నేను ఇక్కడికి వచ్చాను అనమాట. చేద్దామా?
చేద్దాంపా.
ఏంది ఏం తీయాలి?
అదే నీళ్ళు ఇటుక రాయలు చేద్దాం.
సరే సరేనండి, ఇంకా త్వర త్వరగా పైకి ఎక్కేసి చూద్దాం. దాన్ని మీరు కూడా పైకి
జాగ్రత్త పట్టుకోండి.
పడుకున్నా.
రా, పైకి రా, జాగ్రత్త రా.
ఫోటో తీయమ్మా అది.
ఓకేనండి, ఇంకా వాతావరణం మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది, చల్లటి గాలి తోలుతా. తర్వాత వచ్చేసి ఇంకా ఇదిగోండి ఉదయాన్నే అనేది కట్టుబడి కట్టేసాం కదా, చుట్టూరా కట్టేసాం. కానీ వాటర్ మనం ఇంకా నీళ్ళు పోవాల్సింది అటు పోవాలి ఆ మూలకి, కానీ ఈ మూలకి వచ్చినాయి చూడండి.
ఇవన్నా ఏడాగిన ఎక్కువ
అక్కడ వరుస తీద్దాం. ఉదయాన్నే మనం రాడ్ కట్టేసాం కదా. అరే ఇటుకరాలు తీసే కింద, ఇటుకరాలు తీసేసి ఆ పైన వేరే పక్కన పెట్టు, అటు పక్కి ఇటుకరాలు పగలకుండా జాగ్రత్తగా చూసి మనుషులు ఉంటారు కింద. ఓకేనండి, ఇంకా ఈ నీళ్ళు ఈ మూల నీళ్ళు పడ్డాయి కదా, అటు పక్క తీసేద్దాం. ఆ రాయి తీసేస్తే ఇంకా వెళ్ళిపోతాయి వాటర్ మొత్తం. ఇంక ఉదయం రాడ్ కూడా కట్టేసాం. రేపు ఉదయాన్నే ఇంక ఫ్లోరింగ్ లాగేయడమే. ఇక్కడ తీద్దాం, మూల బిల్లు తీయాల్సి వస్తుంది.
తీసాను.
ఓకేనండి, ఈ కార్నర్ బిల్లు తీసేద్దాం. చేసేది ఏముంది, తప్పేదేం లేదు. లేకుంటే మొత్తం లూజ్ అయిపోద్ది తీయకుంటే. తీసేస్తున్నా. ఈ రాయి తీయపోతేనేమో ఇంకో నీళ్ళు స్టాక్ అయ్యాయి అనుకోండి, ఇంకా ఈ మొత్తం కింద లూజ్ అయిపోద్ది, ఎందుకంటే పచ్చితే కదా. అదే టాపీ పైగా మనం. ఓకేనండి, ఇంకా వాటర్ మొత్తం వెళ్ళిపోతాయి. మహేంద్ర కొంచెం వాటర్ మిగిలింది అనుకో చీపురుతో కొట్టే బయటికి, సరేనా? ఓకేనండి, ఇంకా నెక్స్ట్ డే ఇంకా ఫ్లోరింగ్ లాగుతాము, ఎవరో లాగుతాము. ఎంత సంసారంగా ఉండబోతుంది రాజకుమారి ఇక్కడ. ఇంకా మనం ఫ్లోరింగ్ ఇవన్నీ లాక్కుంటున్నాం కదా, కొంచెం స్లాబ్ పోస్తున్నాం కదా, స్లాబ్ పోసినట్లు లెక్కే కదా, కొంచెం సెలబ్రేషన్ లా చేసుకోవాలి. ఏమైందిరా సెలబ్రేషన్ చేపిస్తా లేదా?
రేపే కన్నా
మరేం పార్టీ రేపు స్లాబ్ లాగుతున్నాం కదా.
థమ్స్అప్ అన్న సేమియాలు
థమ్స్అప్ సేమియా బిర్యానీ ఏమంటావా?
బిర్యానీ.
చేద్దాం. ఇంకా రేపు మీ ఉదయం చేత చేపిద్దాం. సరేనండి, ఇంకా ఈ రోజు వీడియో ఇదే. మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మహేంద్ర బాబు పెళ్లి కమింగ్ సూన్, ఇంకా చూస్తా ఉండండి. ఇంకా ఒక సిరీస్ లాగా వస్తా ఉంటాయి. ఇది పార్ట్ 1, ఇంకా పార్ట్ 2లో ఇది లాగడం, తర్వాత మహేంద్ర బాబు పెళ్లి ఎలా ఉండబోతుంది, ఏంది సంగతులు అన్నీ చాలా బాగుండబోతున్నాయి.
అందరికీ పోతుంది. పాట కచేరీ,
చెప్పు, ఏ సెలబ్రేషన్ ఎలా నీ మ్యారేజ్ ఎలా జరగబోతుందో చెప్పు.
పాట కచేరీ, గుర్రం ఒకటి.
పాట కచేరీ ఒకటంట, గుర్రం ఒకటంట. గుర్రం దేనికిరా?
ఎగరతాను కదా పెళ్లి కొడుకు ఎగరతాను కదా.
గుర్రం మీద ఎక్కి ఎగరటానికా? సరే, 2
మళ్ళీ డాన్స్ నలుగురు.
డ్యాన్స్ పిల్లలు నలుగురట. నెక్స్ట్ అంతేనా?
ఇంకంతే.
సరేనండి, ఇంక ఇలా ఉంది మా ఊరిది. మొదలకే డబ్బులు లేని పరిస్థితిలో ఇంత కొంచెం చేసుకుంటుంటే డ్యాన్స్ పిల్లలు అంట, గుర్రం అంట, డీజే అంట, ఇవన్నీ అసలు నేనేం పెట్టుకోలేదండి. మహేంద్ర నా పిల్లకైనా సుబ్బు పిల్లకైనా, కానీ చివరి పిల్లలు మా తమ్ముడిది కదా, కొంచెం సెలబ్రేషన్ ధూమ్ ధామ్గా ఉండాలి, అంతేనంటావా?
అదే.
సరే అండి, నెక్స్ట్ వీడియో చూడండి, ఇంకా చాలా బాగుండిపోతుంది. మీ అందరికీ బాయ్ బాయ్. ఇంకా ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చి తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అనమాట. ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి, ఇంకా మ్యాంగో పికిల్ని మాత్రం.
ఇలా 2-3 సార్లు అయితే ఇంకా మొత్తం అనేది కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా ఆయిల్ మొత్తం ముక్కకు బాగా పట్టేయాలి కదా ఉప్పు అంతా.
ఓకేనండి, ఉదయం ఒకసారి కలదిప్పింది, ఇది రెండోసారి. మళ్ళీ సాయంత్రం కలదిప్పితే ఇంకా రేపటికి ఇంకా పికిల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా రాజకుమారి ఫస్ట్ టేస్ట్ చేసిద్ది. ఇంకా ఉడుకుడుకు అన్నంలో ఒక ముక్క వేసుకుని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే
చాలా బాగుంటుంది. ఇప్పుడు తిందామా అనిపిస్తుంది.
ఓకేనండి. ఇంకా చెబుతుంటేనే నూరూరిపోతుంది కదా, అదే ఇంకా తింటుంటే ఇంకా ఎట్టుంటుందో ఊహించుకోండి. ఇంకా ఈ పికిల్ మీకు కావాలనుకుంటే ఇంకా మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఇంకా ఎమ్మంటనే ఇంకా కామెంట్ చేయండి, ఎమ్మంటనే ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఎలాగొచ్చిందంటే డిటిడిసి ద్వారా మీకు ఇంకా ఆర్డర్ చేస్తామండి. ఏ ఊరికైనా, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మీకు డోర్ డెలివరీ అయితే వచ్చేసిద్ది డిటిసి ద్వారా, ఓకేనా? ఇంకా మ్యాంగో పికిల్ ఎవరికి కావాలో కామెంట్ సెక్షన్ చెప్పండి. అలానే వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా ఉందండి. రాజకుమారి, నాన్ వెజ్ ఏమేమి చేస్తావు?
Chicken, mutton, fish.
Chicken, mutton, ఇంకా అలానే ఫిష్ అండి. ఇంకా అలానే ప్రాన్స్ కూడా. ప్రాన్స్ ఇక్కడ దొరకదండి అంతగా, కానీ గట్టిగా అడిగిన వాళ్ళకి మాత్రం ఇంకా ఎంత దూరం ఉన్నా దాన్ని తీసుకురావాల్సిందే, ప్రాన్స్ కూడా, రొయ్యలను కూడా, ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పచ్చడి మనం అక్కడ అట్టనే పెట్టాం కానీ నూనె వేడి అవుతూ ఉండిద్ది, అక్కడికి వెళ్దాం పదండి. సూపర్గా ఉంది రాజీ, పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఇంకా చాలా టేస్టీగా తినేటప్పుడు ఇంకా తినబుద్ధి అయిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక లాస్ట్ అయితే ఇంకా నిమ్మరసం అయితే పోసాను. టేస్ట్ చూసుకోవాలి.